మిత్రులారా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, భారత స్వాతంత్ర సమర యోధుడు, కమ్యూనిస్టు గాంధీగా పేరొందినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, మహనీయుడు పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ నాయకుడు గంధం నాగరాజు గారు, మరియు అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, పుచ్చలపల్లి సుందరయ్య చరిత్ర భారతదేశంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. ఎందుకంటే ఆయన నిరాడంబరత, నిస్వార్థత ఈ దేశంలో ఉన్న కొద్ది మందిలో ఈయన ప్రముఖుడని చెప్పొచ్చు. ఆ రోజుల్లో పుచ్చలపల్లి సుందరయ్య పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు అనే గ్రామంలో వెంకటరామిరెడ్డి, శేషమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. తల్లి సహవాసంలో పెరిగి, చిన్నాన్నల సహవాసంలో పెరిగి, ఆ రోజుల్లో భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీతో సైమన్ కమిషన్ వ్యతిరేక పోరాటం, సహాయ నిరాకరణ, దండి సత్యాగ్రహం ఇలాంటి ఉద్యమాల్లో బాల్యంలోనే పాల్గొని బోర్స్టన్ జైల్లో గడిపాడు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్ ప్రాంతానికి విచ్చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన వీరుడు. ఒక రకంగా చెప్పాలంటే సుందరయ్య గారిని కమ్యూనిస్టు గాంధీ అని కూడా భారతదేశంలో పిలుస్తారు. ఎందుకంటే గాంధీలో ఉన్న నిరాడంబరత, ప్రకాశం పంతుల్లో ఉన్న సాన్నిహిత్యము, సర్దార్ పటేల్లో ఉన్న పట్టుదల, నెహ్రూలో ఉన్న రాజకీయ పరిణితి సుందరయ్య గారిలో ఉన్నాయని ప్రముఖులు, రాజకీయ నాయకులు చెప్పడం ఉదాహరణ. ఆ రోజుల్లో ఆయన శాసనసభకు కూడా సైకిల్పై వెళ్ళేవాడు. పార్లమెంట్లో కూడా చప్రాసీలు పెట్టే సైకిల్ స్టాండ్లో తన సైకిల్ ఉంచేవాడు. పెళ్ళైన తర్వాత తనకెక్కడ స్వార్థం పెరుగుతోందో అని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న మహనీయుడు. పిల్లలైతే స్వార్థం పెరుగుతుందని తనకొచ్చిన ఆస్తినంతా ప్రజలకు పంచాడు. అంటే అటువంటి నిరాడంబరత, తనకున్న భూములను కూడా నిరుపేదలకు పంచాడు. కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని పాటించాడు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు నేనంటున్నాను, రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు సంపాదించుకుంటున్నారు. కానీ సుందరయ్య తన సొంత ఆస్తులనే దానం చేసిన మహనీయుడు. అటువంటి సుందరయ్య గారు తన జీవితాంతం కమ్యూనిస్టు పార్టీకి అంకితమయ్యాడు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళాడు.
తర్వాత ఇక్కడ జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఎందరికో సహకరించి ముందుండి ఉద్యమాన్ని, రైతుల పట్ల ఉద్యమాలు చేశాడు. ఈరోజు మనం చెప్పుకోవాలంటే మేడే కార్మికుల దినం. అలాంటి కార్మికుల కొరకు తన జీవితాన్నే త్యాగం చేసిన మహనీయుడు సుందరయ్య గారు. ఆయన చివరి దశలో అనారోగ్యంతో మరణించాడు. హైదరాబాద్లో పుచ్చలపల్లి సుందరయ్య పేరిట బాగులింగంపల్లిలో ఆడిటోరియం, మీటింగ్ హాల్, పెద్ద భవనం ఉంది. ఇప్పటికి కూడా కమ్యూనిస్టులు అక్కడ, కమ్యూనిస్టులే కాదు అందరూ సభలు సమావేశాలు జరుపుకుంటారు. కనుక అటువంటి సుందరయ్య గారు అనారోగ్యంతో 1913లో జన్మించి, మే 1న జన్మించి 1985 మే 19న అపోలో ఆసుపత్రిలో కన్నుమూశాడు. కనుక అటువంటి మహనీయుల చరిత్ర ఈరోజు ఉన్న స్వార్థ రాజకీయ నాయకులు ఆదర్శంగా తీసుకొని ఆయనలోని నిరాడంబరతను అలవర్చుకొని నిరుపేదల బలహీనులకు తనకున్న సంపదలు కానీ తనకున్న సేవలు కానీ వాళ్ళ కొరకు ఉపయోగించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్యకు.
జోహార్
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్యకు.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం,
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్యకు.
జోహార్ జోహార్.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్యకు.
జోహార్
వర్ధిల్లాలి కమ్యూనిజం.
వర్ధిల్లాలి,
కమ్యూనిజం. జై భారత్.
జై భారత్.